హాయ్ అండి, ఈ మొక్క చూసారా?
Hi, welcome to my channel Sri Rani.
ఈ మొక్క పేరే బుడమకాయల మొక్క అంటారు.
ఈ చెట్టు చూసారా? ఇదే బుడంకాయల చెట్టు, బుడంకాయల మొక్క, ఆయుర్వేద గుణాలున్న
బుడమకాయల చెట్టు. ఎన్నో ఆయుర్వేద గుణాలున్న మొక్క అండి ఈ మొక్క.
ఈ కాయలు తినచ్చు, చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా తీతీగా టమాటా టమాటా కాయలాగా ఉంటాయి. ఈ బుడ్డ చెట్టుకి చూడండి ఎన్ని కాయలు కాసాయో. పండి కాయలు రాలిపోయాయి. ఇవి పొలం గట్ల మీద బాగా ఎక్కువ మొలుస్తాయి. ఈ మొక్క చూడటానికి మన పచ్చిమిరకాయల మొక్కలా ఉంటుంది. వీటికి వచ్చే పూత కూడా అలాగే ఉంటుంది. చూడండి, ఇలా చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి లోపల. ఇవి మళ్ళీ ఎండిపోయి కింద రాలితే అక్కడ విత్తనాలు పడి మొక్కలు వస్తాయి. ఇవిగోండి కాయలు అన్నీ తోళ్ళు తీసాను, ఇలా వచ్చాయి. ఈ కాయలతో పచ్చడి కూడా చేసుకుంటారంట, బాగుంటుంది. టమాటా పచ్చడిలాగా ఈ కాయలు చిన్న చిన్నవి కాసిన కోసి ఎండుమిరకాయలు వేసి పచ్చడి కూడా చేసుకుంటారంట. వీటిలో సి విటమిన్ ఉంటుంది. ఒక ఎండిపోయిన కాయ ఒలిచాను, అచ్చం టమాటా విత్తనాల్లాగే ఉన్నాయి ఇవి, కానీ చిన్నవి. టేస్ట్ మట్టి బాగున్నాయి. చిన్నప్పుడు ఈ కాయలు తినే పెరిగామండి. ఈ స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, ఈ బెర్రీ కాయలన్నీ మాకు తెలీదు. ఈ ఈ కాయలు, నత్తల కాయలు, ఈ చిన్న బుడమకాయలు, నేరేడుకాయలు ఇలాంటివి తినే చిన్నప్పుడు పెరిగాము.
మా చిన్నోడిని ఒక కాయ తినరా అంటే ఈ పిచ్చికాయలని నాకు పెడుతున్నావు అని అంటున్నాడండి. ఇవి పిచ్చికాయలు కాదు, మంచి కాయలే, తినొచ్చు, బాగుంటాయి. ఇప్పుడు పిల్లలకి అసలు తెలియదు ఈ కాయల గురించి, వీటి గురించి.
చిన్నప్పుడు ఈ కాయల పేర్లు పేరు పెట్టానుకుంటా. చిన్నపిల్లల్ని రే రారా బుడంకాయ బుడంకాయ అని పిలిచేవాళ్ళు. ఈ కాయల పేర్లే వచ్చి ఉంటాయి. బుడమకాయ.
ఈ మొక్కని మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గూగుల్ చేస్తే ఈ మొక్క గురించి చాలా వివరాలు వస్తాయండి.